అభ్యర్థులు విన్నవించుకున్న ప్రభుత్వం ఆదేశించిన ఏపీపీఎస్సీ అస్సలు తగ్గేదేలే అంది. ఎమ్మెల్సీ కోడ్ ఉన్నందున group 2 పరీక్ష వాయిదా వేయలేమంది. ఆదివారం group 2 mains పరీక్ష నిర్వహించింది. రోస్టర్ విధానంలో తప్పులు ఉన్నాయని ప్రస్తుతానికి group 2 mains ఎగ్జామ్ని పోస్ట్పోన్ చేయాలన్న సర్కారీ సూచనను ఏపీపీఎస్సీ పట్టించుకోలేదు. అభ్యర్థుల ఆర్తనాదాలు వినలేదు. అందరినీ కాదని అనుకున్నట్టుగానే group 2 పరీక్షలను నిర్వహించేందుకే ఏపీపీఎస్సీ మొగ్గు చూపింది. ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారమే ఆదివారం 2 పరీక్షలు నిర్వహించింది. విద్యాశాఖ మంత్రి, ముఖ్యమంత్రి జోక్యం చేసుకున్నప్పటికీ ప్రయోజనం లేకపోయింది. ఎమ్మెల్సీ ఎన్నికలను సాకుగా చూపించి పరీక్షలు వాయిదా వేసేందుకు ఏపీపీఎస్సీ నిరాకరించింది. ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున పరీక్ష వాయిదా వేయలేమని స్పష్టం చేసింది. అసలే గ్రాడ్యుయేట్స్ పాల్గొనే ఎన్నికలు కాబట్టి ఇప్పుడు వాయిదా వేస్తే ప్రభావితం చేసినట్టు అవుతుందని పేర్కొంది. group 2 mains పరీక్ష వాయిదా వేయాలంటూ అభ్యర్థులు ఆందోళన చేయడానికి కీలకమైన కారణం ఉంది. group 2 నోటిఫికేషన్ 2023 డిసెంబర్లో వచ్చింది. ఈ నోటిఫికేషన్ ఇవ్వడంతోనే వివాదం మొదలైంది. వివిధ సామాజిక వర్గాలకు పోస్టుల కేటాయింపు సరిగా జరగలేదని, ఇందులో తప్పులు ఉన్నాయని గుర్తించిన అభ్యర్థులు వాటిని సరిచేయాలని డిమాండ్ చేస్తూ వచ్చారు. అప్పటి వరకు పరీక్షలు వాయిదా వేయాలని డిమాండ్ చేశారు. కానీ అప్పటి వైసీపీ ప్రభుత్వం వాటిని పట్టించుకోలేదు. గత ఫిబ్రవరిలో ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహించింది. ప్రిలిమ్స్ పరీక్ష అయిన తర్వాత కూడా అభ్యర్థులు తమ పోరాటాన్ని ఆపలేదు. దీనిపై కోర్టుకు వెళ్లారు. అయితే ఓవైపు ఎన్నికలు జరగడం, మరోవైపు ప్రభుత్వం మారడం, ఇలా వివిధ కారణాలతో మెయిన్స్ పరీక్ష వాయిదా పడుతూ వచ్చింది. ఇటు కోర్టులో విచారణ సాగుతుండగానే పరీక్ష నిర్వహణకు ఏపీపీఎస్సీ ఏర్పాట్లు చేసింది. ఫిబ్రవరి 23న పరీక్ష ఉంటుందని ప్రకటించింది. దీంతో ప్రిలిమ్స్ పరీక్షలో అర్హత సాధించిన సుమారు 92,000 మంది అభ్యర్థులు రోస్టర్ విధానంలో ఉన్న తప్పులను సవరించి మెయిన్స్ నిర్వహించాలంటూ ఆందోళనలు చేస్తూ వచ్చారు. రోస్టర్ విధానాన్ని సవరించకపోతే భవిష్యత్తులో ఎవరైనా కోర్టును ఆశ్రయిస్తే తామంతా నష్టపోవాల్సి వస్తుందని, ఉద్యోగాలు వచ్చిన తర్వాత కూడా నోటిఫికేషన్ రద్దు చేసే ప్రమాదం ఉందని అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒకవైపు అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నప్పటికీ మరోవైపు ఏపీపీఎస్సీ మాత్రం మెయిన్స్ పరీక్ష నిర్వహించేందుకు షెడ్యూల్ విడుదల చేసింది. మెయిన్స్ పరీక్ష షెడ్యూల్ విడుదల కావడంతో అభ్యర్థులు ఆందోళన ఉధృతం చేశారు. గడిచిన వారం 10 రోజుల నుంచి రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో శిక్షణ తీసుకుంటున్న అభ్యర్థులు పెద్ద ఎత్తున రోడ్ల మీదకు వచ్చి ఆందోళనలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అభ్యర్థుల ఆందోళనలను పరిగణలోకి తీసుకుని ఏపీపీఎస్సీకి లేఖ కూడా రాసింది. అయితే ఏపీపీఎస్సీ అధికారులు మాత్రం ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా ఇప్పటికిప్పుడు నిర్ణయాన్ని మార్చుకోలేమని స్పష్టం చేశారు. దీంతో అభ్యర్థులు తప్పనిసరి పరిస్థితుల్లో మెయిన్స్ పరీక్షకు హాజరయ్యారు. సుమారు 1,00,000 మంది యువతీ యువకులకు సంబంధించిన విషయాన్ని ఏపీ ప్రభుత్వం ఎందుకు అంత సీరియస్గా తీసుకోలేదు? గత ప్రభుత్వం ఎలాగో group 2 అభ్యర్థుల విజ్ఞప్తిని పట్టించుకోక తగిన మూల్యాన్ని చెల్లించింది. ఇప్పుడు కూటమి కూడా అదే దారిలో వెళుతోంది. అసలు ఇంతకీ ఏపీపీఎస్సీపై సీఎంకు పట్టులేదా? అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఏపీపీఎస్సీ చైర్పర్సన్గా అనురాధను నియమించారు. సిన్సియర్ ఆఫీసర్గా ఆమెకు పేరుంది. అందుకే ఆమెను తీసుకొచ్చి ఈ పోస్టులో పెట్టారు. ఇప్పుడు ఆమె ప్రభుత్వం మాట అస్సలు వినడం లేదట. ఆమె తీరుపై సీఎం చంద్రబాబు కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్టు సమాచారం. ఇప్పటికే ముఖ్యమంత్రికి, మంత్రులకు అధికారులపై పట్టులేదని ప్రచారం నడుస్తోంది. ఇప్పుడు ఏపీపీఎస్సీ కూడా ప్రభుత్వం మాట వినకపోవడం చంద్రబాబును ఇరకాటంలో పెట్టే అంశంగానే విశ్లేషకులు భావిస్తున్నారు. అందులోనూ స్వయంగా ఆయన ప్రభుత్వం తీసుకొచ్చిన వ్యక్తే మాట వినకపోవడం ఇంకా ఆశ్చర్యం కలిగిస్తోంది. మరి ఈ ప్రభావం వచ్చే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కనిపిస్తుందా? group 2 అభ్యర్థులు వైసీపీకి నేర్పిన గుణపాఠమే కూటమికి కూడా రుచి చూపిస్తారా అన్నది చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.